C T V.
Kagaz Nagar Indira మార్కెట్లో గజముఖ గణేష్ మండలి వద్ద ఇరవై అడుగుల పొడవైన గణనాథుని ఏర్పాటు చేశారు. కేవలం మట్టితో ఈ విగ్రహాన్ని రూపొందించారు. పర్యావరణానికి హాని కలగకుండా ఈ గణనాథుని రూపొందించినట్టు కమిటీ సభ్యులు తెలిపారు. పర్యావరణ హితమే తమ అభిమతం అని గజముఖ గణేష్ మండలి సభ్యులు పేర్కొన్నారు. ఈ మండలిపై CTV News అందిస్తున్న ప్రత్యేక కథనం.
నా పేరు దీపిక అండి. గజముఖ మండలి తరఫున, మహిళా మండలి తరఫున మాట్లాడుతున్నాను. ఇరవై ఫీట్ల వినాయకుడిని పెట్టినాము మేము. ఈ కాగజ్నగర్లోనే అతిపెద్ద వినాయక విగ్రహము. మేము ప్రతి సంవత్సరం కూడా సంతోషంగా జరుపుకుంటాము. ఇప్పుడు ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఏ కోరిక కోరుకున్నా కానీ ఖచ్చితంగా నెరవేరుతుంది. అన్నిటి కూడా మంచిగా ఇచ్చి అందరినీ మంచిగా చూడాలని కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు రాణి, మాది ఇందిరా మార్కెట్ శ్రీ గజముఖ గణేష్ మండలి మహిళా కమిటీ నుండి మాట్లాడుతున్నాము. ఈ కాగజ్ నగర్లో అతిపెద్ద వినాయకుడు అంటే ఇరవై ఫీట్లది. మేమందరము అనుకొని ముందస్తే జాగ్రత్తలు వహిస్తూ ఈ వినాయకునికి సహాయ సహకారాలతో మేము నిర్వహించడం జరిగింది. దీనికి ఇంకా ముందు కూడా నిమజ్జనానికి అందరూ మాకు సహకరించాలి. అట్లనే మా పిల్లలు కూడా, యూత్ పిల్లలు కూడా అందరూ ముందస్తు జాగ్రత్తలు పడుతున్నారు నిమజ్జనానికి కూడా. ఇలాంటి వినాయకుడు ఈ కాగజ్ నగర్లో ఈ ఇక్కడే ఇందిరా మార్కెట్లో ఉంది కనుక ఏ కోరిక కోరుకున్నా మా విఘ్నరాజు నెరవేరుస్తున్నాడు.
నా పేరు విజయ. కాగజ్ కాగజ్ నగర్లో ఇందిరా మార్కెట్లో గజముఖ గణేష్ మండలి సభ్యులు సభ్యులు మా పదిహేను రోజులు శ్రమించి వాళ్ళు ఈ గజముఖ గణేష్ మండలి వద్ద వాళ్ళు వినాయకుడిని తయారు చేసిండ్లు. చేసి కమిటీ సభ్యుల సహకారంతోనే మాకు ఇంత మంచిగా జరుగుతుంది. మాకు వినాయక చవితి ప్రతి సంవత్సరము పది రోజులు ఎలాంటి ఆటంకం లేకుండా మేము పూజలు చేసుకుంటూ ఎలాంటి ఆటంకాలు లేకుండా అయితే ఇప్పటి వరకు నిర్వహించుతున్నాం.
ఈరోజు గజముఖ గణేష్ మండలి ఆధ్వర్యంలో మా నిర్వహించినటువంటి ఈ యొక్క గ- గజన గణ గణపతి ఇరవై ఫీట్ల యొక్క పెద్ద ఎత్తున మొదటిసారిగా నిర్వహించడం జరిగింది. పర్యావరణానికి అనుకూలంగా ఈకో ఫ్రెండ్లీ ఆధ్వర్యంలో మట్టితో చేసినటువంటి విగ్రహం ఇది. అందరికీ అనుకూలంగా ఉండే, వాతావరణానికి అనుకూలంగా ఉండే మట్టితోనే మనం నిర్వహించినాము. దినదిన అభివృద్ధి నవ వసంతంలో ఈరోజు అడుగు పెడుతున్నప్పుడు మా యొక్క కమిటీ సభ్యులు ద్వారకా నగర్ లోగల మన మార్కెట్ ఇందిరా మార్కెట్లో గల అందరూ యువత ఒకరికొకరుగా కమిటీగా సభ్యులు ఏర్పడి ఇంత పెద్ద భారీ ఎత్తున విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు ఇక్కడ అనేక ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. మరి అందరూ దాతలు కూడా సహకరించి నిత్యాన్నదానాలు కూడా చేస్తున్నారు. అందరూ పిల్లలు ఇక్కడ ఇక్కడ చాలా సంతోష వాతావరణం నెలకొని ఉన్నది. మరి రోజు కూడా భోజనాలు జరుగుతున్నాయి, కుంకుమ పూజలు, అర్చలు. ప్రతి ఒక్క ఇంటి నుంచి ప్రతి ఒక్క ఆడపిల్లలు, ఆడవారు అందరూ వచ్చి ఇక్కడ సంతోషంగా మా ప్రోగ్రామ్ని మంచిగా చేస్తున్నారు. ఇదే విధంగా కొనసాగించాలని, ప్రతి సంవత్సరం విధంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు సాయి కుమార్, మాది ఇందిరా మార్కెట్, కాగజ్ నగర్. మేము ఈ స- అంటే ఈ యొక్క సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పర్యావరణ పరిరక్ష పరిరక్షణ గురించి మట్టి మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేశాము. మన కాగజ్ నగర్ కాగజ్ నగర్లోనే అతిపెద్ద విగ్రహాన్ని మేము ఏట- ఏర్పాటు చేయడం జరిగింది. ఇదేంటంటే పర్య పర్యావరణ రక్షితంగా ఈ మట్టితో చేయబడింది. మాది మాది వచ్చేసి ఇందిరా మార్కెట్ గజముఖ గణేష్ మండలి.
నా పేరు మనోజ్, మాది శ్రీ గజముఖ గణేష్ మండలి ఇందిరా మార్కెట్ వద్ద మా మేమందరం కలిసి మా యొక్క మా యొక్క శ్రీ గజముఖ గణేష్ మండలి వద్ద మేము భారీ విగ్రహాన్ని పెట్టడం జరిగింది ఇరవై అడుగులతోటి. ఈ యొక్క విగ్రహాన్ని ఇలా పెట్టి మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే పర్యావరణ రహితంగా ఈకో ఫ్రెండ్లీగా మేము పెట్టడం జరిగింది. ఎందుకంటే మేము ఇదే విధంగా కొనసాగించాలని మా యొక్క కమిటీ సభ్యులందరితో మేము చాలా సంతోషిస్తున్నాం.
వికటోత్కట సుందరదంతిముఖం భుజగేంద్ర సుసర్పగదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి.
C T V.